హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కాట్పల్లి అయితే ఉన్నాము. ఇక్కడైతే బ్రదరు 50 రూపాయలకి బిర్యానీ అయితే అమ్ముతున్నాడు. బ్రదర్ దగ్గర అయితే బిర్యానీ ఉంది, అట్లాగే చికెన్ పకోడా కూడా ఉంది, చికెన్ కబాబు. ఇక్కడ చూడొచ్చు, బిర్యానీ వచ్చి 50 రూపాయలకి వర్త్. కాకపోతే టేస్ట్ బాగానే ఉంది, పర్వాలే. పీసెస్ కూడా వేసిస్తున్నాడు. బిర్యానీ అయితే వేస్తున్నాడు. మీరు చూడొచ్చు ఎంత ఎంత క్వాంటిటీలో వేస్తాడో. మీరు మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీరైతే నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో దీని అయితే 250 కిలోమీటర్ ట్రావెలింగ్ చేసి వచ్చినాడు అనమాట. నా కష్టాన్ని గుర్తించి లైక్ చేసి కమెంట్ పెట్టండి. ఇట్లాంటి షిట్ వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ట్రావెలింగ్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసేయండి. చూడండి ఎంత క్వాంటిటీ అయితే వచ్చింది బిర్యానీ అయితే. ఇక్కడైతే రెడ్ చికెన్ కబాబ్ కూడా ఉంది. ఈ రెడ్ చికెన్ కబాబ్ కూడా ప్రైస్ అనుకొస్తే తక్కువే అనమాట. 40 రూపాయలకి అయితే వేస్తున్నాడు. మీరు చూడొచ్చు, తూకం అయితే వేస్తున్నాడు చికెన్ కబాబ్ని అయితే. ఇక్కడ రెడ్ ఉంది, గ్రీన్ కూడా ఉందన్నమాట. రెండు రెండు ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. రెడ్ చికెన్ కబాబ్ అయితే ఇప్పుడు ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాడు. రోడ్ సైడ్ అయితే ఉంటుంది అనమాట ఈ షాప్ అయితే. నూరు బై అని పెట్టుకున్నాడు షాప్ పేరు, 4 చక్రాల బండి పైన. ఇక్కడ ప్లేస్ కూడా బాగుందన్నమాట. చాలా చెట్లు అయితే ఉంటాయి, ప్లెజెంట్గా తినొచ్చు. ఫ్రంట్లో అయితే రోడ్ అయితే ఉంటుంది, మీకు చూడొచ్చు నూరు బై. ఇక్కడైతే చికెన్ గ్రేవీ ఉంది, అట్లాగే చికెన్ కబాబు, బిర్యానీ ఉన్నాయన్నమాట. మన చికెన్ కబాబ్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. అన్నగారు అయితే తీసేస్తున్నాడు రెడ్ చికెన్ కబాబ్ అయితే. దీనిపైన అయితే మసాలా జల్లి చేస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసము నేను మీ Gnana vlogs. రేపు వీడియోతో మీ ముందుకు వస్తాను.